రద్దు అయ్యేంత వరకు, ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు రద్దు చేయాలి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే పోరాడదాం. ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేసేంత వరకు పోరాడదాం. ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేసేంత వరకు.
నా పేరు Kothapalli Sivakumar, C P I M L mass line party Suryapet జిల్లా కార్యదర్శిని. ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి కారణం అన్ని పార్టీల నాయకులతోటి రైతులతోటి ధర్నా చేస్తూ ఉన్నాం. రాయపాడు గ్రామం మోతే మండలంలో నెలకొన్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణాలు ఆపాలి, అదేవిధంగా అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కోరుతా ఉన్నాం. డిమాండ్ చేస్తూ ధర్నాకు పూనుకున్నాం. గతంలోనే కలెక్టరేట్ ముందు ధర్నా చేశాం, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. అదేవిధంగా పన్నెండో తారీఖు ఫ్యాక్టరీ ముందు రైతులతో కలిసి అన్ని పార్టీల నాయకులతో కలిసి ధర్నా చేశాం. కానీ ఈ రోజు వరకు కలెక్టర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి మరొకసారి ధర్నా చేసి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణం ఆపాలని, అదేవిధంగా అనుమతులు రద్దు చేయాలని కోరుతూ మీ ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఇథనాల్ ఫ్యాక్టరీ కనుక కొనసాగితే భూమి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, వాటర్ కాలుష్యం అవుతుంది. ఈ కాలుష్యం వల్ల ప్రజలకు ఊపిరితిత్తుల వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి, క్యాన్సర్ వస్తుంది, లంగ్స్ మెదడు మొద్దుబారి మతిమరుపు వస్తుంది, గర్భవతి స్త్రీలు గర్భాన్ని కోల్పోతారు. కాబట్టి అనేకమైనటువంటి నష్టాలు జరుగుతాయి. కాబట్టి వెంటనే ఇథనాల్ ఫ్యాక్టరీ ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ కనుక ఇథనాల్ ఫ్యాక్టరీ కనుక ఆపకపోతే రాబోయే కాలంలో అవి ఆపే వరకు ప్రజల మద్దతుతోటి, రైతుల మద్దతుతోటి, అన్ని పార్టీల మద్దతు కూడా కొట్టి భారీ ఎత్తులో పోరాటాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. Thank you.